नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
హైదరాబాద్ పాతబస్తీ చంద్రాయణ గుట్ట నియోజకవర్గంలోని అలియాబాద్ డివిజన్ శివగంగా నగర్ ప్రాంతం నందు జీహెచ్ఎంసీ అధికారులు గత రెండు నెలల క్రితం నూతన రోడ్డు నిర్మాణం పనులు చేపడుతుండగా స్థానికులు వారి యొక్క సమస్యను అధికారుల దృష్టికి విన్నవించడం జరిగింది. చిన్నపాటి వర్షానికి నాలలో నుంచి నీరు బయటికి చేరుకొని బస్తీ అంతా చెరువుల్లా తలపిస్తున్నాయి. కావున పురాతనమైన నాలను తొలగించి నూతనంగా నాలను విస్తీర్ణపరిచి రోడ్డు నిర్మాణం చేపట్టాలని కోరడం జరిగింది. మరియు అధికారులు నాల పనులను చేపట్టకుండా నెలలు తరబడి రోడ్డు ఇలా ఉండడంతో రోడ్లపై వాహనదారులు ప్రయాణం చేయాలంటే తీవ్ర ఇబ్బంది గురవుతున్నామన్నారు. ఇప్పటికైనా ఇట్టి సమస్యను జీహెచ్ఎంసీ అధికారులు స్పందించి త్వరగా పరిష్కారం చూపాలని స్థానిక ప్రజలు మరియు వాహనదారులు కోరుతున్నారు.
బస్తీ వచ్చేసి శివగంగా నగర్. ఇక్కడ రోడ్లు తవ్వేసి వెళ్ళారు అధికారులు. తర్వాత మేము ఆపేసినాం, కొత్త రోడ్లు నిర్మించకండి అని చెప్పాము. ఎందుకు రీజన్ ఏంటంటే ఇప్పుడు మాకు కొత్త రోడ్లు వేసినా వాటర్ వస్తున్నాయి, వాటర్ వచ్చి మట్టి మొత్తం జామ్ అయిపోతుంది ఇక్కడ, బురద అవన్నీ ఇంటి ముంగలు వచ్చి. ఈ ఇష్యూ వచ్చేసి thirty years twenty five thirty years నుంచి ఇట్లనే ఉంది. ఎవ్రీ రెయినీ సీజన్లో త్రీ మంత్స్కి ఒకసారి మేము సఫర్ అవుతున్నాం. సో మాకు కొత్త రోడ్లు వద్దు ఈడ. ఫస్ట్ మాకు నాల వర్క్ కావాలి, పెద్ద నాల నిర్మించాలి. నిర్మిస్తే దాంట్లోకించి వాటర్ వెళ్ళిపోతాయి, పైన ఏం వాటర్ రావు. సో ఆల్రెడీ అక్కడ సగం నాల వరకు చేశారు. సో ఇది పూర్తిగా ఆపేశారు, ఎందుకంటే రోడ్లు చిన్నగా ఉన్నాయి కాబట్టి వీళ్ళు నిర్మిస్తలేరు. అది నాల
అక్కడ చేసి టూ ఇయర్స్ అయిపోయింది నాలా.
నాలా టూ ఇయర్స్ అయిపోయింది కంప్లీట్ అయిపోయి కూడా. టూ ఇయర్స్ నుంచి ఇంకా ఆడనే ఆపేసారు.
ఇక్కడ కొత్త రోడ్లు వేద్దామని తవ్వేసారు మొత్తం. రోడ్లు బాగాలేవు మొత్తం ఇక్కడ. రోడ్లు మొత్తం ఇక్కడ బాగాలేవు. సో కొత్త రోడ్ వేద్దామని అన్నారు. బట్ కొత్త రోడ్ వద్దు, మాకు నాలా కావాలి. సో నేను అసదుద్దీన్ దగ్గర వెళ్ళడం కూడా జరిగింది. సో అసదుద్దీన్ సాబ్ ఏం చేశారంటే జోనల్ కమిషనర్కి ఫోన్ కల్పించారు. సో జోనల్ కమిషనర్ కూడా వచ్చారు, వచ్చి సర్వే కూడా చేసి వెళ్ళారు. ఆ సర్వే చేసి వెళ్ళి కూడా టూ మంత్స్ అవుతుంది ఇప్పటికి. టూ మంత్స్ అవుతుంది కానీ పని అయితే ముంగల ఏం సాగుతలేదు. నేను ట్వంటీ డేస్ బ్యాక్ వెళ్ళి కూడా కలవ కలవడం జరిగింది జోనల్ కమిషనర్ గారికి. కాకపోతే ఓకే పని చేస్తా అని చెప్తున్నారు, బట్ పని అయితే అవుతలేదు. మాకు ఈ వర్క్ పెద్ద నాలు వేసిన తర్వాత రోడ్ వేస్తే బాగుంటుందని మా కోరిక.
బాగుంటుంది, వాటర్ రాకుండా ఉంటాయి మాకు కొద్దిగా.
సో ఇది పర్మనెంట్ సొల్యూషన్ అని మేము ఆలోచిస్తున్నాం.
మీరు రోడ్ వేసినాక మళ్ళీ తవ్వితే అది డబల్ ఖర్చు గవర్నమెంట్కి.
ఉమ్. ఆ.